భద్ర మహాపురుషయోగం బుధుడు వల్ల కలిగేటువంటి మహాపురుషయోగమే భద్ర మహాపురుషయోగం. బుధుడు ఎప్పుడు కూడా మైండ్ సెట్ మీద ఆధారపడి పనిచేస్తుంటాడు, లేకపోతే ఇంటలెక్చువల్ పర్సన్గా మనల్ని తీర్చిదిద్దుతాడు అనమాట. అంటే చాలామందిని మనం చూస్తుంటాం, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసిన తర్వాత కోట్లు సంపాదిస్తారు. కేవలం వాళ్ళ మైండ్ని మాత్రమే వాడి డబ్బు అనేటువంటిది విపరీతంగా సంపాదిస్తారు, విపరీతమైన ధనికులు అవుతూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ భద్ర మహాపురుషయోగం అనేటువంటి వాళ్ళు ఎంటర్ప్రీనర్స్గా, బిజినెస్ మ్యాన్స్గా, లేదనుకుంటే మల్టిపుల్ సోర్స్ ఇన్కమ్ అనేటువంటి చేసేవాళ్ళుగా వీళ్ళ బ్రాండ్ అనేటువంటిది చాలా బాగుంటుంది. ఒక పెద్ద పెద్ద కంపెనీ సీఈఓస్ కానీ, లేకపోతే మైండ్ వర్క్తో పనిచేసేటువంటి వాళ్ళు కానీ, ఫిలాసఫర్స్ కానీ, ఆస్ట్రాలజర్స్కి కానీ, ఎంటర్ప్రీనర్స్కి కానీ, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ చేసే వాళ్ళకి కానీ, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్స్ కానీ అందరికీ కూడా ఈ బుధుడు అనేటువంటి ఆయన చాలా బాగుండాలి. మీ జాతకంలో భద్ర మహాపురుషయోగం అనేటువంటిది ఉందో లేదో చూసుకోండి. ఒకవేళ ఉన్నట్లయితే ఈ బుధుడికి సంబంధించినటువంటి అంశాల మీద మీరు ఫోకస్ చేయండి. మీ జీవితంలో ఈ బిజినెస్ కానీ, డాక్టర్ కూడా బుధుడికి సంబంధించిన ఆయనే. సో ఈ డాక్టర్ కానీ, బిజినెస్ కానీ, ఎంటర్ప్రీనర్షిప్ కానీ, లేదనుకుంటే ఎనీథింగ్ ఈ బుధుడికి సంబంధించిన చేశారంటే ఎక్స్ట్రాడినరీగా మనీ అనేటువంటి సంపాదించేటువంటి యోగం ఉంటుంది.